Guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో back pain ఎందుకు వస్తుంది, ఆఫ్టర్ డెలివరీ తర్వాత c- section వల్ల back pain వస్తుందా, back pain రాకుండా ఉండాలంటే ఆఫ్టర్ డెలివరీ ఏం చేయాలంటే, చాలామందికి ఏంటంటే బ్యాక్ బోన్ పెయిన్ అనేది వస్తుందండి. అంటే ఎవ్రీ ఉమెన్కి, అంటే ప్రెగ్నెన్సీలో కొందరికి వస్తుంది, ఆఫ్టర్ డెలివరీ తర్వాత కొందరికి వస్తుంది. దానికి మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటే, రాకుండా ఉండాలంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేసి ఇవాళ మనం తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఏంటంటే మనకు ప్రెగ్నెన్సీలో వచ్చేసి మనకు కన్ఫర్మ్ అవ్వగానే చాలా హార్మోనల్ చేంజెస్ అనేవి జరుగుతాయి. అంటే చాలా ఏమంటారు హార్మోన్స్ అనేవి మనకు ఉత్పత్తి అయ్యి ఏంటంటే మన బేబీలో మన స్టమక్లో వచ్చేసి బేబీ డెవలప్మెంట్ అవ్వడం వల్ల స్పైన్ అంటే మన వెన్నుపూస యొక్క బుక్క అనేది స్ట్రేట్గా ఉండాల్సింది, అది షేప్ అవుట్ అవుతుంది అనమాట. అంటే ఏంటంటే మనకు ముందట వెయిట్ పెరగడం వల్ల ఆ వెయిట్ మొత్తం వచ్చేసి మన వెన్నుపూస బొక్క మీద పడడం వల్ల ఏంటంటే ఆ షేప్ అవుట్ అయ్యేసి బ్యాక్ బోన్ పెయిన్ అనేది వస్తుంది. దీనికి అందుకే డాక్టర్స్ ఏం చేస్తారంటే కాల్షియం సప్లిమెంటరీస్ అంటే కాల్షియం ట్యాబ్లెట్స్ రాస్తారన్నమాట. ఎందుకంటే బ్యాక్ బోన్ పెయిన్ రాకుండా అలా అనేసి వాళ్ళు కాల్షియం సప్లిమెంటరీస్ రాయడం వల్ల ఏంటంటే దానికి తగ్గట్టు ఇంప్రూవ్మెంట్ ఉండడం వల్ల ఆ కాల్షియం సప్లిమెంటరీస్ వాడడం వల్ల ఏంటంటే బ్యాక్ బోన్ పెయిన్ రాకుండా ఉంటుందన్నమాట. కొందరికి ఏంటంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఏమనుకుంటారంటే c- section అయింది, స్పైన్కి వచ్చేసి ఎనస్థీషియా అంటే మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఏంటంటే వెన్నుపూస బొక్క పెయిన్ వస్తుంది అనేసి చాలామంది అనుకుంటారు. ఇది అనేది అపోహ అండి. అంటే మన c- section అయినప్పుడు ఏం చేస్తారంటే వెన్నుపూస బొక్కకి ఇస్తారు, కానీ అది టోటల్గా స్పైన్కి వచ్చేసి ఎలాంటి ప్రాబ్లం ఏం అవ్వదు, దానికి వచ్చేసి ఏం ప్రాబ్లం ఏం అవ్వదు. జస్ట్ ఇచ్చిన ప్లేస్లో వచ్చేసి అక్కడ ఏమంటారు చిన్న చిన్న ఏమంటారు బ్లడ్ సర్క్యులేషన్ నాళాలు ఉంటాయి కదండి, వాటి పెయినే ఉంటుంది, కానీ స్పైన్ యొక్క పెయిన్ అనేది ఏమీ ఉండదండి. చాలామంది డాక్టర్స్ అడిగినా కూడా డాక్టర్స్ కూడా అలాగే చెప్తారు. ఎప్పుడు కానీ ప్రెగ్నెంట్ లేడీ ఎలా అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత చాలా రెస్ట్ తీసుకోవాలంటే ఏంటంటే 3 మంత్స్ వరకు వాళ్ళకి రికవరీ అవ్వడానికి ఛాన్స్ చాలా టైం పడుతుందండి. అంటే మన స్పైన్ అనేది షేప్ అవుట్ అవుతుందని చెప్పా కదా, అది రానికి చాలా అంటే చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. అండ్ అలా తీసుకోవడం వల్ల ఏంటంటే స్పైన్ అనేది మళ్ళీ యథావిధి పొజిషన్ వచ్చే వరకు వాళ్ళు ఏంటంటే చాలా ప్రికాషన్స్ తీసుకొని చాలా కేరింగ్గా ఉండాలి. అలాగే కాల్షియం సప్లిమెంటరీస్ అనేది తీసుకుంటూ ఉండాలి. అలాగే ఏంటంటే హెల్తీ ఫుడ్ అంటే ఏంటంటే ఫుడ్ డైట్ కూడా చాలా బెటర్గా ఇంప్రూవ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి బ్యాక్ బోన్ పెయిన్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం పిల్లల్ని క్యారీ చేస్తాం కదండి, నార్మల్గా పిల్లల్ని ఎత్తుకోవడం కానీ, అప్పుడు మనకు న్యూ బర్న్ బేబీ ఉంటుంది కదా, ఆ బేబీని వచ్చేసి మనం ఎప్పుడంటే స్లీప్ ఎప్పుడు కూర్చునే పొజిషన్, బేబీకి ఎప్పుడు ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఏంటంటే బేబీని మనం కిందికి పొజిషన్లో వంగకుండా ఏం చేయాలంటే ఒక పిల్లో పెట్టుకొని బేబీకి ఫీడింగ్ ఇచ్చే టైంలో బేబీనే మనం పైకి ఇలా అనుకొని ఫీడింగ్ ఇవ్వడం వల్ల ఏంటంటే అలాంటి కొన్ని ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల మనం వెన్నుపూస బొక్క నొప్పి అనేది తగ్గించుకోవచ్చు, అంటే బ్యాక్ బోన్ పెయిన్ అనేది తగ్గించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా వరకు రెస్ట్ తీసుకుంటూ ఉండాలండి. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఒక 5 మంత్స్ వరకు చాలా రెస్ట్ తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు అనేవి ఏమంటారు బ్యాక్ బోన్ పెయిన్ అలాంటివి రాకుండా ఉంటాయి.
ఎప్పుడు కానీ బ్యాక్ బోన్ పెయిన్ ఉన్న వాళ్ళు ఏంటంటే కాల్షియం సప్లై అంటే కాల్షియం టాబ్లెట్స్ అనేవి యూస్ చేయండి. అండ్ కాల్షియం ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకుంటూ ఉండండి. ఎప్పుడు కానీ కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉండండి. ఎప్పుడు కానీ మనం ఏంటంటే ప్రెగ్నెన్సీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత చాలా రెస్ట్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి first of all. And next వచ్చేసి మనకు బ్లడ్ సర్క్యులేషన్. అంటే ఇప్పుడు కానీ వెన్నుపూస ఒక బ్లడ్ సర్క్యులేషన్ బెటర్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి ఆ పెయిన్ నుంచి కొంచెం రిలాక్సేషన్ అనేది అవుతుంది. ఎప్పుడు కానీ కాళ్ళకు వచ్చేసి ఇలా దిండు పెట్టుకుని, అంటే ఏమంటారు, ఇలా పెట్టుకొని ఉండడం వల్ల ఏంటంటే మనకు ఎలాంటి పెయిన్ నుంచి మనం అవాయిడ్ చేసుకుంటూ ఉండొచ్చు అన్నమాట. అండ్ ఎప్పుడు మనం పిల్లల్ని క్యారీ చేసేటప్పుడు స్టాండింగ్ పొజిషన్ కూడా క్రాస్గా ఉండకుండా ఎప్పుడు కానీ స్ట్రేట్గా నిలబడడం, మనం వర్క్ చేసుకునే టైంలో కానీ ఎప్పుడు కానీ ఏంటంటే స్ట్రేట్గా నిలబడడం ఇలాంటివి చేయడం వల్ల కూడా మనం ఏంటంటే బ్యాక్ బోన్ పెయిన్ నుంచి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అన్నమాట. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.